Welcome to Bhakthi Dharma Margam. శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, అలాగే ఈ మాసంలో సోమవారాలు ఎన్ని వచ్చాయి, అలాగే మంగళగౌరి వ్రతాలు చేసుకునే వాళ్ళకి మంగళవారాలు ఎన్ని వచ్చాయి, ఈ నెలలో వచ్చే పండుగలు వాటి విశేషాలు, అలాగే రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతము ఎప్పుడు వచ్చిందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే మహిళలకి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. మరికొన్ని రోజుల్లో ఆషాఢ మాసం ముగిసిపోతుంది, శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. చంద్రుడు శ్రవణ నక్షత్రంలోకి ప్రవేశించినప్పటి నుంచి శ్రావణ మాసం అని పిలుస్తారు. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పవిత్రమైన మాసం శ్రావణ మాసం అని చెప్తారు. తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసం 5వ నెలగా చెప్పబడింది. ప్రస్తుతం ఆషాఢ మాసం నడుస్తుంది. ఆగస్టు 4వ తేదీ ఆషాఢ అమావాస్య. ఈరోజు ఎంతో పవిత్రమైన అమావాస్యగా చెప్తారు. అయితే మరుసటి రోజు నుండి శ్రావణ పాడ్యమి. శ్రావణ పాడ్యమి ఈ రోజు నుంచి శ్రావణ మాసం మొదలైందని చెబుతారు. అయితే ఫస్ట్ శ్రావణ మాసం మొదలయ్యే రోజే మొదటి సోమవారం కావడం ఎంతో విశేషం. ఆగస్టు 5 నుంచి ప్రారంభమవుతుంది శ్రావణ మాసం. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అనేక వ్రతాలు పూజలు ఆచరించేందుకు అనువైన మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం. అందువల్ల ఈ మాసాన్ని శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని పండితులు చెబుతారు. ఈ మాసంలో మహిళలు అనేక వ్రతాలు ఆచరిస్తారు. భర్తకు దీర్ఘాయువు ఇవ్వమని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు ఈ మాసంలో జరుపుకుంటారు. అయితే శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజిస్తారు. పార్వతీదేవికి ఉన్న మరో పేరే మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి వివరించినట్లు పురాణాల్లో చెప్పబడింది. శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని ఈరోజు పూజిస్తారు. అమ్మవారిని పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తులు ప్రగాఢ విశ్వాసంతో నమ్ముతారు. ఈరోజు మహిళలు ఎక్కువగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈరోజు కుదరని వారు పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం రోజు ఆచరిస్తారు. ఈ మాసంలో అతి ముఖ్యమైన రోజుగా ఈ వరలక్ష్మి వ్రతం రోజు చెప్పబడింది. అలాగే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణాన్ని రాఖీ పౌర్ణిమ అని పిలుస్తారు. ఈరోజు అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి రాఖీ పండుగగా జరుపుకుంటారు. అయితే శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఆషాఢ అమావాస్య ఎప్పుడో ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆషాఢం అమావాస్య ఆదివారం వచ్చింది. ఈరోజు ఆషాఢ అమావాస్యగా జరుపుకుంటారు. ఈరోజు ఎన్నో ముఖ్యమైన పనులు కూడా చేస్తారు. అలాగే శ్రావణ మాసం 5వ తారీఖు సోమవారం రోజు శ్రావణ మాసం ప్రారంభం. శ్రావణ మాసం మొదటి సోమవారమే రావడం ఎంతో విశేషం. శ్రావణ మాసంలో శివునికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. అది మొదటిసారి శ్రావణ పాడ్యమి సోమవారం రావడం ఎంతో విశేషం. 2024 ఆగస్టు నెలలో 4వ తారీఖు అమావాస్య ఆషాఢ అమావాస్య అయితే సోమవారం 5వ తారీఖు శ్రావణ పాడ్యమి. అయితే ఈసారి శ్రావణ మాసంలో 5 సోమవారాలు వచ్చాయి. భక్తులకు ఎంతో ముఖ్యమైన సోమవారాలుగా ఈ 5 సోమవారాల రోజు శివుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం 5వ తారీఖు, రెండో సోమవారం 12వ తారీఖు, అలాగే మూడో సోమవారం 19వ తారీఖు. ఈరోజు మరొక విశేషం ఉంది. ఈరోజు మూడో సోమవారం 19వ తారీఖు పౌర్ణిమ. దీన్నే శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ అని పిలుస్తారు. సోమవారం రోజు రాఖీ పూర్ణిమ రావడం ఎంతో విశేషం. అలాగే నాలుగవ సోమవారం 26వ తారీఖు. ఈరోజు మరో విశేషం కృష్ణాష్టమి. 26వ తారీఖు సోమవారం రోజు కృష్ణాష్టమి రోజు వచ్చింది. అలాగే ఐదవ సోమవారం సెప్టెంబర్ 2 సోమవారం ఈరోజు అమావాస్య. ఈ అమావాస్యనే పోలాల అమావాస్య అని పిలుస్తారు. శ్రావణ మాసంలో ఈ సంవత్సరం 2024 సంవత్సరం శ్రావణ మాసంలో 5 సోమవారాలు రావడం శివుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసేవారికి ఇది మరో శుభవార్తనే చెప్పాలి. అలాగే ఈ మాసంలో మహిళలకు అత్యంత భక్తి శ్రద్ధలతో మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. శ్రావణ మంగళవారాలు 4 వచ్చాయి. 6వ తారీఖు మొదటి మంగళవారం, 13వ తారీఖు రెండవ మంగళవారం, 20వ తారీఖు మూడవ మంగళవారం, 27 నాలుగవ మంగళవారం. మహిళలు ఈ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. మహిళలు ఎంతగానో ఎదురు చూసేది వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తారీఖు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం, అంటే పౌర్ణమి 19వ తారీఖు వస్తుంది. 16వ తారీఖు వరలక్ష్మి వ్రతంగా అష్టలక్ష్మిలో ఒకరైన వరలక్ష్మి వ్రతం ఈరోజు జరుపుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. వరలక్ష్మి వ్రతం చేస్తే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, భర్తకు దీర్ఘాయువు లభిస్తుందని వరలక్ష్మి వ్రతం మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. మన దేశం అమరవీరులకు జ్ఞాపకార్థంగా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చిన రోజుగా బ్రిటిష్ పాలన నుండి మనకి విముక్తి కలిగిన రోజుగా ఈరోజు జరుపుకుంటారు. శ్రావణ మాసం సోమవారం, మూడవ సోమవారం రాఖీ పౌర్ణమి, 19వ తారీఖు రాఖీ పౌర్ణమిగా జరుపుకుంటారు. దీన్ని శ్రావణ పౌర్ణమిని, రాఖీ పౌర్ణమిని ఈరోజు అన్నలకు చెల్లెళ్ళు లేదా అక్కలు తమ్ముళ్లకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలుపుతారు. అక్క లేదా చెల్లెలు అన్న లేదా తమ్ముడికి రాఖీ కట్టేటప్పుడు జీవితాంతం ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అన్న తమ్ముడు ఆదుకుంటారనే ఉద్దేశంతో, తోడుగా ఉంటారనే ఉద్దేశంతో రాఖీ పౌర్ణమి జరుపుకుంటారు. అలా రాఖీ కట్టిన అక్క లేదా చెల్లెలికి ఆ రోజు అన్న లేదా తమ్ముడు పసుపు కుంకుమ పెట్టి బట్టలు పెట్టి పంపిస్తారు. అలా పెడితే అన్న లేదా తమ్ముడికి మంచి జరుగుతుందని నమ్ముతారు. ఆగస్టు 26, 2024 సోమవారం. ఈరోజు కృష్ణాష్టమి. నాలుగవ సోమవారం రోజు కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. కృష్ణుడు పుట్టినరోజుగా ఈరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో కృష్ణ తమ పిల్లలకి కృష్ణుడు వేషధారణ వేసి ఈరోజు కృష్ణాష్టమి అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇవండి శ్రావణ మాసంలో వచ్చే పండుగలు విశేషాలు, అలాగే శ్రావణ మాసం ముగింపు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. మీరు మాకు ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.